హాయ్ హలో అందరికీ. సో ఈరోజు టాపిక్ వచ్చేసి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఎక్కువగా గొడవలు జరుగుతూ ఉంటాయి కదా. సో ఎందుకు జరుగుతున్నాయి, ఆ జరగకుండా ఉండాలంటే ఎలా జాగ్రత్త పడాలి అదనమాట మన టాపిక్. అంటే పెళ్ళైన కొత్తలో బాగానే ఉంటారు జంటలన్నీ. అంటే ఎలా అంటే ఒకరినొకరు విడిచిపెట్టి వెళ్ళలేనంతగా. పెళ్ళైన వెంటనే ఆషాఢం వస్తుంది, ఆషాఢం రాగానే అక్కడికి వెళ్ళడానికి కూడా ఓ ముప్పు తిప్పలు పడిపోతూ ఉంటారు. సో అంత బాండింగ్ ఉన్నప్పుడు ఆఫ్టర్ ఒక వన్ ఇయర్ తర్వాత అది ఎందుకు ఉండదు అనేది వాళ్ళకు కూడా అర్థం కాదు. అర్థం కాని విషయాలు ఏంటంటే చాలా చిన్న చిన్న విషయాలకే హర్ట్ అయిపోతుంటారు. ఒకరినొకరు హర్ట్ చేసుకోవడం కానీ, ఒకరినొకరు మాట మాట్లాడే విధానం కానీ, నడవడికలో కానీ ప్రతిదీ కూడా అలా అలా వాళ్ళకి దూరాన్ని పెంచుతూ ఉంటుంది అనమాట. ఎలా అంటే ప్రజెంట్ ఇప్పుడు ఓ అమ్మాయి ఉన్నది, ఓ అమ్మాయి అమ్మాయి గురించి అబ్బాయికి, అబ్బాయి గురించి అమ్మాయికి ఏమీ తెలీదు. తెలియని టైంలో ఎలా ఉంటుంది అని అంటే, ఏదైనా ఇప్పుడు ఒక మనం ఇంట్రెస్టింగ్ బుక్ చదువుతున్నాం అనుకో, ఆ బుక్లో ఏముందో తెలియనప్పుడు అది చదవడానికి బాగుంటుంది. అలా ఏంటి లోపలికి వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ అబ్బా ఇవే ప్రాబ్లమ్స్ ఇవే ఇవి కదా, ఒక మ్యాథ్స్ టెక్స్ట్ బుక్లో అనుకో ప్రాబ్లమ్స్ ఇవే కదా ఉంటాయి, చేస్తూనే ఉండాలి కంటిన్యూస్ కానీ బోర్ కొడుతుంది కదా అట్లా అనమాట. అంటే పెళ్ళైన ఐదు సంవత్సరాల వరకు ఏమనిపిస్తుంది అంటే ఈ ప్రపంచంలో అందరు అమ్మాయిల కంటే నా వైఫే అందంగా ఉందని అనిపిస్తుంది. ఐదు సంవత్సరాల తర్వాత ఏమనిపిస్తుంది అంటే ప్రపంచంలో అందరూ బాగానే ఉన్నారు నా పెళ్ళాం తప్ప అని అనిపిస్తుంది. సో ఈ లాజిక్ వల్ల ఏంటంటే అందం మెయిన్ ఇంపార్టెంట్ అయితే కాదు, జస్ట్ అది సరదాగా కామెడీ కోసమే. అయితే ఒకరినొకరు అర్థం చేసుకునే విధానం అనమాట. ఫస్ట్ ఎలా ఉంటుంది, ఈయన గురించి ఆమెకి తెలీదు, ఆమె గురించి ఈయనకి తెలీదు. అప్పుడు తెలుసుకోవాలనే కుతూహలం వల్ల కొంచెం అణిగి మణిగి ఉండడం, తెలుసుకు పూర్తిగా అర్థమయ్యే విధానంగా అర్థమయ్యే టైం వరకు కూడా ప్రశాంతంగా అమ్మాయి ఉంటుంది, అబ్బాయి ఉంటాడు. అండ్ ఒక వన్ ఇయర్ అయినాక తనేంటో తినకి, తినేంటో తనకి పూర్తిగా అర్థమైపోతాయి. వీళ్ళ అలవాట్లు, వీళ్ళ నడవడికలు, వీళ్ళ ఇంట్లో విధానం, ఆ అమ్మాయి అలవాట్లు కానీ, దేనికి కోపం అవుతుంది, దేనికి బాధపడుతుంది, దేనికి చిరాకు పడుతుంది, అవన్నీ అర్థమైపోతూ ఉంటాయి. అయితే మనం ఇప్పుడు ఏం చేయాలనంటే, అమ్మాయి అనుకోండి, ఇప్పుడు అబ్బాయి వస్తాడు, అబ్బాయికి చాలా విషయాలలో ఎక్కువగా కోపం వచ్చే కొన్ని విషయాలు ఏంటంటే, ఇప్పుడు బయటికి వెళ్తూ ఉంటాడు. బయటికి వెళ్తుండేటప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, మళ్ళీ ఎన్నింటికి వస్తావు, ఏ టైంకి వస్తావు, ఏ టైంకి వెళ్తావు, ఏం తింటావు, ఎవరితో వెళ్తావు, ఎవరితో వస్తావు, ఈ క్వశ్చన్స్ అన్నీ అడగొద్దు. వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళరండి, ఓకేనండి, బాయ్ అండి అని నిమ్మలంగా మాట్లాడారు అనుకోండి, అది వన్ ఇయర్ అవ్వనివ్వండి, టూ ఇయర్స్ అవ్వని, ఎన్ని ఇయర్స్ అయినా సరే నిమ్మలంగా బాయ్ చెప్పి పంపించినప్పుడు మీ మొహంలో ఆనందం చూస్తే వాళ్ళు హ్యాపీగా వెళ్తారు, అమ్మయ్య అని. బయటికి వెళ్ళిన తర్వాత కూడా ఎంత మంచి అమ్మాయి కనిపించినా కూడా మీ మీదనే ఆలోచన కనిపిస్తూ ఉంటుంది. ఎందుకనంటే అబ్బాయి నా పెళ్ళాం ఎంత మంచిగా బాయ్ చెప్పి పంపించింది, ఎంత మంచిగా బాక్స్ పెట్టించింది అలాగా. ఒకవేళ మీకు మాట్లాడాలనిపించింది అనుకో, ఫోన్ చేసి ఏమండి బాక్స్లో ఈరోజు మీకు ఇష్టమైన కూర పెట్టానండి తినేసేయండి అట్లా మాట్లాడాలి ఈజీగా అనమాట, మంచిగా. ఇప్పుడు వాళ్ళు కోరుకునేది అదే మన నుంచి. ఎందుకనంటే బయట చాలా ప్రెజర్స్ ఉంటాయి కదా, చాలా టెన్షన్స్ ఉంటాయి, ప్రెజర్స్ ఉంటాయి, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు వాళ్ళు. బయట వాళ్ళు చాలా చూసి చూసి ఇంకా ఇంట్లో కూడా మళ్ళీ అలానే ఇంకా బోరింగ్గా ఫీల్ అయ్యారు అనుకోండి, లైఫ్ అనేది బోర్గా తయారవుద్ది. అలాంటి టైంలో ఏం జరుగుతుంది అని అంటే ఈ గొడవలన్నీ రావడానికి కారణమవుతూ ఉంటుంది అనమాట.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు, ఏంటి వెళ్తున్నావు అని చిందినమ్మ జీవితం. ఇంటికి వెళ్తే ఏదో ఒకటి అడుగుతూ ఉంటుంది, తిడతా ఉంటుంది. నేను ఎక్కడే కూర్చుంటే ఎక్కడ అని చెప్పి ఆయన ఇంకా ఎక్కడో ఉంటారు, మనం ఎక్కడో ఉంటాం. అలా కాకుండా వెళ్ళి మనిషిని ప్రేమగా పలకరించి టైంకి తినండి, బాక్స్ పెట్టనా అండి, ఏం చేయనండి, ఎక్కడ తింటారు ఏంటి అని చాలా ప్రేమగా మాట్లాడండి. ఇంకొకటి, మరి రాగానే ఆఫీస్ అయిపోతుంది, పని అంతా అయిపోతుంది. పని అంతా అయినప్పుడు బయటకు వచ్చినప్పుడు రాగానే అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఎక్కడికి వెళ్ళావు, ఏం చేసావు, ఆ పక్కింటి ఆమె నన్ను తిట్టింది, ఎదురింటి ఆమె నన్ను కొట్టింది, ఆ ఎదురింటి వాళ్ళతో గొడవైంది, మీ అమ్మ నన్ను తిట్టింది, లేకపోతే మా అమ్మతో గొడవైంది, ఇసొంటి సోది ముచ్చట్లు ఏవైతే ఉంటాయో అవి పెట్టడం మానేసి, ఈరోజు ఎలా గడిచిందండి, బాగానే గడిచిందా, ఈరోజు మీ మీ ఫ్రెండ్స్ ఎవరైనా కలిసిర్రా, తిన్నారా, ఏమన్నా కాఫీ పెట్టమంటారా, టీ పెట్టమంటారా, సరేనండి అని చెప్పి ఇలా ప్రేమగా మాట్లాడారనుకోండి, ఆ బయట ఉన్న టెన్షన్స్ అన్నీ మీ నవ్వు, మీ పలకరింపు దీంట్లోనే వెళ్ళిపోతాయి అన్నమాట. కొట్టుకుని వెళ్ళిపోయిన తర్వాత హమ్మయ్య అనిపిస్తుంది. వాళ్ళు వెళ్ళి రిలాక్స్ అయ్యి వచ్చిన తర్వాత కొంచెం కాఫీ ఇస్తే తాగి ప్రశాంతంగా ఉంటుంది అనమాట. అప్పుడు ఇంకేంటి, ఇప్పుడు మీరు అయితే పొద్దున్న వెళ్ళే ముందు చెప్పొద్దు, రాగానే చెప్పొద్దు అని అంటే, ఇంక ఇప్పుడు చెప్పాలని అంటే అది చెప్పడానికి సమయం సందర్భం ఉంటాయి. ఏదన్నా సరే ఏ విషయం డిస్కస్ చేయడానికైనా కొంచెం సమయం సందర్భం ఉంటుంది. మళ్ళీ అడగచ్చు, అటు ముహూర్తం పెట్టుకోవాలని. ముహూర్తం ఏం పెట్టుకోవక్కర్లే, ముహూర్తాలు మూడాలు మనకెందుకు, వర్జాలు ఇవన్నీ మనకెందుకు. కానీ అయితే వాళ్ళ మూడుని బట్టి మనం మాట్లాడుతూ ఉండాలన్నమాట. ఇంకొక విషయం, భోజనం పెట్టేటప్పుడు కూడా ఉప్పు ఎక్కువైనా కూర ఎక్కువైనా ఏదైనా తక్కువ ఎక్కువ అయ్యిందని అనుకోండి, ఏమండి ఈరోజు ఏదో మా ఇంట్లో ఉండి వండేసిన ఏమనుకోకండి అని మీరు చెప్పేది ఉంటుంది. ఒకరోజు ఉప్పు ఎక్కువైతే సర్దుకుపోలేవా అని అనేదానికి ఈ రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అప్పుడు మీరు ప్రేమగా మాట్లాడేటప్పుడు ఆ ఉప్పు ఎక్కువైనా తక్కువైనా సరే ఏమైనా సరేనా, అమ్మయ్య నా పిల్లమే కదా పోనీతి, రోజు బాగానే వండుతుంది కదా, దాని మూడేదో బాగాలేనట్టుందిలే అనుకుని ప్రేమగా తినేస్తారు. మీరు కసిరి కసిరి దీని వంట అలాగే ఉంది, దీని మాట అలాగే ఉంది, ఇంకేం తింటుంది అని పక్కకి నెట్టేసి వెళ్ళిపోతారు. వడ్డించేటప్పుడు కూడా చాలా ప్రేమగా మాట్లాడుతూ పక్కనే కూర్చొని, మీరు పక్కనే కూర్చొని కలిసి తింటారా, కలిసి మాట్లాడుకొని తింటారా, ఎవరి విషయం అది. వడ్డించుకొని తింటారు కొంతమంది, ఆయన తిన్నాక తింటారు కొంతమంది, ఆయనతో కలిసి తింటారు కొంతమంది, అది మీ ఇష్టం అనమాట. అలాగనమాట. నేనేం చెప్తున్నానంటే వాళ్ళతో ప్రేమగా వడ్డించుకొని తినేటప్పుడు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళతో పాటు మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అయిపోయింది. తినే దగ్గర, పడుకునే దగ్గర ఎక్కడ కూడా వాళ్ళకి నొప్పించేలా మాట్లాడకూడదు. ఏదైనా ఒక విషయం చెప్పాలనుకుంటే కూల్గా ఒక పది నిమిషాలు ఆగి ఆలోచించి, ఇలా జరిగింది, అలా కాదు, ఇది ఏమండి నేను ఇలా అనుకుంటున్నానండి అంటే నేను ఏదో చేసేస్తాను, పొడి చేస్తాను, పీకేస్తాను అని చెప్పకుండా కూల్గా ఇలా చేద్దాం అనుకుంటున్నానండి, మీ ఒపీనియన్ ఏంటండి, మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారండి, మీరు ఎలా రియాక్ట్ అవుతారని అని ఆగిరా అండి, మీరు ఓకే అంటే చేస్తా, లేకపోతే లేదండి అని నా చాయిస్ అనేది వాళ్ళకి వదిలేసేయాలి. మీ ఇష్టం అండి అని మీరు వదిలేసినప్పుడు వాళ్ళు ఓకే నా మాట మీద తినుంది అని చెప్పేసి వాళ్ళకు కూడా ఒక హ్యాపీనెస్ వస్తుంది, మీ మాట వింటారు. అది ఒక ఒక థీరీ అన్నమాట. లేదు నా ఇష్టం వచ్చినట్టు చేస్తారంటే వాళ్ళకి ఇరిటేషన్ వస్తుంది, దూరం పెరుగుతుంది. ఆ దూరం పెరిగినప్పుడు ఇంకొకరి దగ్గర అవుతూ ఉంటారు, థర్డ్ పర్సన్ ఎంట్రీ వస్తుంది. థర్డ్ పర్సన్ ఎంట్రీ వచ్చిందంటే నువ్వు కరెక్ట్గా లేవు కాబట్టి థర్డ్ పర్సన్ ఎంట్రీ అయ్యిందనమాట అక్కడ. సో ఒక వైఫ్ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలోకి అబ్బాయికి రాంగ్ రిలేషన్ వచ్చినా అమ్మాయికి రాంగ్ రిలేషన్ వచ్చినా వాళ్ళ లైఫ్ పార్ట్నర్ వాళ్ళతో సరిగా లేరనేది వాళ్ళ తప్పే, అవతల వాళ్ళ తప్పే ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళ టైం సరిగా టైం స్పెండ్ చేయకపోవడం కానీ, వాళ్ళు మాట్లాడే విధానం కానీ, ఏదన్నా వీళ్ళలో నచ్చని క్వాలిటీ ఏదో అవతల వాళ్ళు చూసినప్పుడే కదా అవతల వాళ్ళకి అడిక్ట్ అయ్యి ఓకే ఇదే బెటరు అని అని ఫీల్ అవుతూ ఉంటారు. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే మీ హస్బెండ్కి కొంచెం ప్రేమగా మాట్లాడడం కానీ, అన్ని విషయాల్లో కానీ నేనున్నాను నీకెందుకు అనే మోరల్ సపోర్ట్ ఇవ్వగలిగేటట్టు ఉండాలి. ఇది అమ్మాయి వర్షన్. మరి అయితే ఎప్పుడు అమ్మాయిలకే చెప్తావు అబ్బాయిలకి చెప్పవా అని అంటారు కదా, అబ్బాయిలు కూడా ఉంది. చాలాసార్లు అంటే డేట్ టైంలో అమ్మాయిలు చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే కొంచెం హెల్ప్ చేయండి, ఏమవుతుంది? హెల్ప్ చేసినంత మాత్రాన మీరేమీ తక్కువైపోరు కదా. ఏం పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి ఎవరి కోసం చేయట్లేదు కదా, ఎవరింట్లో పని చేయట్లేదు కదా. ఎంతోమందికి సలాం కొట్టుకొని వచ్చిన వాళ్ళు, ఎంతో కష్టపడి వచ్చిన వాళ్ళు, అందరి దగ్గర రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడిన వాళ్ళు, ఇంట్లో పెళ్ళాం దగ్గరికి వచ్చేసరికి ఏమే ఏడా ఓలే రాయే పోయే ఏంది ఇది, ఏమమ్మా తిన్నావా తిన్నావా అమ్మ. ఆమె ఇంట్లోని పొద్దున్నుంచి ఏదో ఒక పని చేస్తుంది. ఇంట్లోని పని చేయకుండా మీకు అన్నం రాదు, గిన్నెలు సరిగా నీట్గా ఉంటున్నాయి, అన్నం ఉడుకుతుంది టైంకి, మీ బట్టలు నీట్గా మీ ఒంటి మీదకి వస్తున్నాయి, మీ పిల్లలు బడికి వెళ్తున్నారు, వాళ్ళు వచ్చి చదువుకుంటున్నారు, ఇవన్నింటికీ కారణం ఎవరంటే మీ వైఫ్. మరి ఇప్పుడు అంత కష్టపడుతున్న ఆమెకి ఇంత రెస్పెక్ట్ ఇస్తే తిన్నావమ్మా అని పలకరిస్తే ఏమైపోతుంది? ఎక్కడో ఫోన్ చేసి తమ్ముళ్ళకి అన్నయ్యలకి అడిగే అడిగిన మీరు మరి ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎందుకు అడగరు? రోజు బట్టలు ఆమెనే పిండుతుంది, బట్టలు పిండేటప్పుడు కాదు పెద్ద పెద్ద బెడ్షీట్లు పిండాల్సి వస్తుంది. అలాంటప్పుడు తను లేదు చే ఏమండి కొంచెం సాయం చేయండి అని అన్నప్పుడు, ఇప్పుడా చేసేది నీకు టైం పాడు లేదా, టైం సెన్స్ లేదా, ఇదా నీ టైం, ఏ నానబెట్టింది కదా, ఓ చెయ్యేస్తే అయిపోద్ది కదా, ఇప్పుడా టైం సెన్స్ ఉందా, బుర్ర ఉందా, బుద్ధి ఉందా, ఎందుకు ఇవన్నీ? చేస్తే చెయ్యండి, లేకపోతే లేదు. మీరు చేసిన దానికంటే మీరు తిట్టే తిట్లు ఇంకంత ఇరిటేషన్ వచ్చేస్తాయి అనమాట అమ్మాయికి. ఏచి ఏంటిది, నేను చేసే వర్క్లో హెల్ప్ చేయడు, నేను చేసే మాటకి, నేను చేసే వంటకు పొగడు, నేను నాతో ఎట్లనే ఉండడు, ఏం మనిషి మనిషి అని లోన్లీగా ఫీల్ అవుతారు. ఈ లోన్లీనెస్ ఇంకొకరు ఫుల్ఫిల్ చేస్తారు, అది మీకే నష్టం. ఇంటికి దీపం ఇల్లాలు, ఆ దీపం ఇంట్లో ఉంటేనే వెలుగు వస్తుంది, ఇంటి మీద ఎడితే కాలిపోతుంది, I mean తగలబడిపోతుంది అనమాట ఇల్లు. సో మనం ఎప్పుడు ఇంట్లోనే దీపం పెట్టాలి కానీ ఇంటి మీద దీపం పెట్టకూడదు అనమాట. అంటే గడప దాటిన తర్వాత అది ఎట్లా ఎటు వెళ్తుందో తెలియదు అనమాట. సో కొంచెం ప్రేమగా పలకరించండి, అప్పుడప్పుడు సాయం చేస్తూ ఉండండి. తనకి హెల్త్ బాగాలేదని అన్నప్పుడు పక్కనే కూర్చొని ఓదార్చడము, ట్యాబ్లెట్స్ వేయడము చెయ్యండి. ఈరోజు నేను టైంకి తినలేదండి అని అన్నదనుకో, ఏం పోయాకాలం, ఇంట్లో ఉన్నావు కదా, నేనేమైనా కొండలన్నీ నాతో పాటు పట్టుకెళ్ళిపోయానా, లేదు కదా, ఇంట్లోనే ఉన్నావు, అక్కడే ఉంది, వేసుకుని తినొచ్చు కదా, ఏం పోయాకాలం, ఎవరిని ఉద్ధరించడానికి, ఏం మిగిలి చేయడానికి, ఇదా చెప్పాల్సింది. గుమ్మును కూర్చొని అయ్యో పాపం ఎందుకు తినలేదు, సరే తి దా కలిసి తిందాం, ఈ ఒక మాట చాలు కదా. ఎంత పొడుగు ఆర్గ్యుమెంట్ చేసే బదులు గయ్య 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 ఒర్రి ఒకటే చిన్న మాట, అవునా ఏమైంది, సరేదా నేను తినిపిస్తా, దా కలిసి తిందాం, ఈ ఒక్క మాట సరిపోదా?
ఈరోజు చాలా పని ఎక్కువైపోయిందండి, నీరసంగా ఉందని అంటే, అంతగానం పని ఏం చేసావు, ఈ నాలుగు గిన్నెలు, ఆ నాలుగు బట్టలు, ఈ వంట, ఈ దానికి నీకు అయిపోయిందని అంటే, అయ్యో సరేలే కాసేపు రెస్ట్ తీసుకుని నేను చూసుకుంటా పిల్లల్ని. ఏదైనా సరే ప్రేమగా మాట్లాడే విధానం ఉంటుంది చూడు, అది ఇప్పుడు చాలా ముఖ్యమన్నమాట. ఎక్కువగా ఇప్పుడు మీరు సుర్రుబుర్రులాడి అన్నిటికీ కయ్య కయ్యమని కోపపడతా చిరాకు పడతా ఇరిటేషన్ తెప్పిస్తుంటే అక్కడ ఎవరో పక్కన ఉన్న వాళ్ళు, వా మీరు చాలా అందంగా ఉంటారండి, మీరు చాలా బాగుంటారండి, చాలా ఎక్కువ పనులు చేస్తూ ఉంటారండి, మీ ఆయన మిమ్మల్ని అర్థం చేసుకుంటలేరండి. ఒక్కసారికి పడరు, రెండు సార్లు పడరు, ఆ తర్వాత తర్వాత అంటే మరీ పర్ఫెక్ట్ వైఫ్ మెటీరియల్ అంటే ఓకే నో ప్రాబ్లం చెప్పలేమనుకోండి. కొంతమంది ఉంటారు ఎడిక్ట్ అయిపోతారు, ఆడవాళ్ళు చిన్న చిన్న విషయాలకే ఎడిక్ట్ అయిపోతారు. అందుకని నేను చే చెప్పొచ్చేది ఏంటంటే, వాళ్ళ పట్ల వీళ్ళు, వీళ్ళ పట్ల వాళ్ళు కొంచెం ప్రేమగా వ్యవహరించడం మంచిదని నా ఒపీనియన్. ఎందుకంటే వీళ్ళైనా వాళ్ళైనా వాళ్ళైనా వీళ్ళైనా ఎటు వెళ్ళినా సరే ఇంట్లోకి ఇంకో థర్డ్ పర్సన్ వస్తారు. రావడం వల్ల ఏమవుతుందని అంటే వీళ్ళిద్దరు బాగానే ఉంటారు, రెండు ఫ్యామిలీస్ పాడైపోతాయి, పిల్లలు పాడైపోతారు. సో అందుకని నేనేమంటున్నా అంటే కొంచెం అర్థం చేసుకోండి, లైఫ్ పార్ట్నర్కి ఇచ్చే వాల్యూ లైఫ్ పార్ట్నర్కి ఇవ్వండి. ఎవరో ఎక్కడో చేశారు, ఎలా ఉన్నారు అనేది తర్వాత విషయం.